శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు సంక్రాంతి లైవ్ ఫ్రమ్ దోసకాయలపల్లి. రచించిన వారు ఆకునూరి మురళీకృష్ణ గారు. కథ విందాము. మర్నాడు సెమినార్లో సబ్మిట్ చేయాల్సిన పేపర్స్ని చదువుకుంటున్న నా ఏకాగ్రతని చెదరగొడుతున్నాయి పక్క గదిలో నుంచి వినిపిస్తున్న మాటలు. సాధారణ విషయాలని కూడా చాలా పెద్ద స్థాయిలో తప్ప మాట్లాడుకోలేని నా పుత్రికారత్నాల గొంతులు వినడం నాకు చిన్నప్పటినుంచి అలవాటైపోయింది. ప్రస్తుతం నన్ను డిస్టర్బ్ చేస్తున్నది వాళ్ల మాటలు కాదు, వాళ్ల మాటల్లోని విషయం. సంక్రాంతి అంటే ఏమిటి అడుగుతోంది రమ్య. ఆ మాత్రం తెలీదు, సంక్రాంతి అంటే ఒక పండగ అంది కావ్య. అది తెలుసులేవే, ఎందుకు పండుగ అని. నరకాసురుడు చనిపోయాడని దీపావళి చేసుకుంటారు, మహిషాసురుడు చనిపోయాడని దసరా పండుగ చేసుకుంటారు. మరి ఎవరు చనిపోయారని సంక్రాంతి చేసుకుంటారు? అది తెలియదు అంది కావ్య. సరే, దసరాకి పూజలు చేస్తారు, దీపావళికి టపాసులు కాలుస్తారు, మరి సంక్రాంతికి ఏం చేస్తారు? ముగ్గులు పెడతారు టక్కును చెప్పింది కావ్య. ఇంకా ఇంకా అంటే మనకి సెలవులిస్తారు, అమ్మ కొత్త బట్టలు కొంటుంది, టీవీలో స్పెషల్ ప్రోగ్రాంలు వేస్తారు, పని మనుషులు డబ్బులడుగుతారు. అలవాటు ప్రకారం సాగదీస్తూ చెబుతూ మధ్యలో అనుమానం వచ్చి అడిగింది. అవును, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అడుగుతున్నావు? మా టీచర్ సంక్రాంతి మీద వ్యాసం రాసి తీసుకురమ్మంది చెప్పింది రమ్య. అంటే ఇన్ఫర్మేషన్ అంతా నా దగ్గర నుంచి లాగి వ్యాసం రాసి టీచర్ చేత మార్కులు వేయించేసుకుంటావా? దెబ్బలాడుతూ అంది కావ్య. అసలు నిన్నడగడం నాదే బుద్ధి తక్కువ. అమ్మనడిగి ఉంటే ఒక థీసిస్కి సరిపడా మ్యాటర్ చెప్పుండేది. అసలు విషయం మర్చిపోయి ఇద్దరూ వాదులాటకి దిగారు. నేను మాత్రం అసలు విషయాన్ని మర్చిపోలేకపోయాను. సంక్రాంతి అంటే ఏమిటి అన్న రమ్య ప్రశ్న వినిపిస్తోంది చెవుల్లో. పత్రికల వాళ్ళు కథల పోటీలు పెడితే కాని నాలాంటి వాళ్లకి, షాపుల వాళ్ళు స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్లు ప్రకటిస్తే గాని మామూలు మనుషులకి పండగలొస్తున్నాయని తెలియని రోజులివి. ఈ రోజుల్లో పిల్లలకి సంక్రాంతి అంటే ఏమిటి అంటే ఏం చెప్తాం? నా మట్టుకు నాకు సంక్రాంతి అంటే నా బాల్యం, సంక్రాంతి అంటే మా ఊరు దోసకాయలపల్లి, సంక్రాంతి అంటే అమ్మ వేసే గొలుసుకట్టు ముగ్గులు, నేను పెట్టిన గొబ్బెమ్మలు, పొద్దున్నే పొగమంచులో హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దుల శ్రావ్యమైన సన్నాయి స్వరాలు, మా ఊరి వేణుగోపాలస్వామి గుళ్ళో ధనుర్మాసం పూజలకి చేయించే ప్రత్యేక ప్రసాదాల కమ్మని రుచి, మావయ్యలు బాబాయిలు కలిసి వేసే పెద్ద పెద్ద భోగిమంటలు, ఎక్కడెక్కడి నుంచో ఇంటికొచ్చే చుట్టాలు, పొలం నుంచి ఎడ్లబండ్ల మీద ఇంటికి చేరే ధాన్యం బస్తాలు, మా పాలేర్లందరి కళ్లల్లోనూ కనబడే సంతోషం, సంతృప్తి, అదే సంక్రాంతి.
ఆ విషయాన్ని ఈ కాలం పిల్లలకి ఎలా చెప్తాం? ఈ రోజుల్లో సంక్రాంతి అంటే టీవీలో వరుసగా 3 రోజులు స్పెషల్ ప్రోగ్రాంలు రావడం, మాస్ హీరోల సినిమాలు భారీ సంఖ్యలో ఒకేసారి విడుదల కావడం. ఇంకా చెప్పాలంటే ఉమ్మడి కుటుంబం కథల సినిమాల్లో ఒక సీను సంక్రాంతి అంటే. అలాంటిది వీళ్ళకి నిజమైన సంక్రాంతి గురించి చెప్పాలంటే కాలాన్ని ఒక్కసారి వెనక్కి గిర్రున తిప్పేసి సంక్రాంతి లైవ్ ఫ్రమ్ దోసకాయలపల్లి అని ఒక ప్రోగ్రాంని చూపించాల్సిందే. చదువుతున్న కాగితాల మీద దృష్టి పెట్టలేక లేచి బాల్కనీలోకొచ్చాను. అప్పుడే చీకటి పడుతోంది. బాల్కనీ తలుపు తెరవగానే పలకరించిన చిరుచలిని చూస్తే అనిపించింది ధనుర్మాసం వచ్చేసుంటుందని. క్రింద సెల్లార్లో ఆడుకుంటున్న పిల్లల అరుపులు తప్ప అంతా స్తబ్దుగా ఉంది వాతావరణం. గోధూళి లేని సంధ్యా సమయం, ముంగిట ముత్యాల ముగ్గులు లేని వాకిళ్ళు, ఇవన్నీ చూడ్డం నాకు ఎప్పటినుంచో అలవాటైపోయినా అప్పుడప్పుడు ఇలా పాత జ్ఞాపకాలు గుర్తుకొస్తేనే ఏదో వెలితిగా అనిపిస్తుంది. మారుతున్న కాలంతో పాటు మనం కూడా మారాలే చిన్ని, లేకపోతే ఓల్డ్ ఫ్యాషన్గా ఉండిపోతాం అనే రామంబాబాయ్ మాటలు గుర్తుకొచ్చాయి. నవ్వుతూనే అన్నా ఆయన మాట వెనుకున్న బాధని నా మనసు ఇట్టే పట్టేసేది. రామంబాబాయ్ మా నాన్నకి ప్రాణ స్నేహితుడు. విచిత్రం ఏమిటంటే ఆయన నాకు కూడా స్నేహితుడే. అందరితోనూ అలాగే ఉండేవాడు. మా చిన్నప్పుడు సంక్రాంతికి రామంబాబాయ్ చాలా హడావిడి చేసేవాడు. పండక్కి 10 రోజులుందనగానే నాన్నని పట్నం బయలుదేరదీసి మా ఇంట్లో వాళ్ళకి, వాళ్ళింట్లో వాళ్ళకి, వచ్చే చుట్టాలకి కొత్త బట్టలు కొనిపించేవాడు. పని మనుషులకి, పాలేర్లకు కూడా పేరు పేరున గుర్తుపెట్టుకుని కొత్త బట్టలు కొని తెచ్చిచ్చేవాడు. పండక్కే అర్థం పరమార్థం మనకున్నది నలుగురితో పంచుకోవడమే. ప్రత్యేకంగా సంక్రాంతి పండుగ నేల తల్లి మనకిచ్చే బహుమతైతే సంక్రాంతి చేసుకోవడం నేల తల్లికి మనమిచ్చే బహుమతి అనేవాడు. అన్ని పండగల్లోనూ ఆయనకి సంక్రాంతి అంటేనే ఇష్టం. ఎందుకంటే అది వ్యవసాయానికి సంబంధించిన పండుగ కావడం, పంట చేతికొచ్చిన సంబరంలో పల్లె జరుపుకునే సంబరం లాంటి పండుగ కావడమే కారణం. కోడి పందాల్లో పెద్దవాళ్లతో కలిసి ఎంత బాగా ఆనందించేవాడో. భోగిమంటకి కర్రల్ని పోగేయడంలో పిల్లలతో కూడా అంత బాగానే కలిసిపోయేవాడు. మేము ముగ్గులు పెడుతూ ఉంటే తెల్లవారుజామున మాతో పాటు లేచి మాకు సాయంగా అరుగు మీద కూర్చుని మేం పెట్టే ముగ్గుల్ని చూసేవాడు. మాకు గొబ్బిళ్ల కోసం ప్రత్యేకంగా ఒక మనిషిని పురమాయించి ఆవు పేడ తెప్పించేవాడు. సంక్రాంతి వచ్చేసరికి మా పెరటి గోడ మొత్తం భోగి పిడకలతో నిండిపోయేది. ఊళ్ళో పిల్ల పెద్ద, ధనిక పేద అన్న భేదాలు లేకుండా అందరూ కలిసిమెలిసి సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం వెనక రామంబాబాయ్, మా నాన్నల పాత్ర ఎంతో ఉండేది. ఏ కారణం చేతనైనా ఎవరి పొలంలోనైనా పంటలు సరిగ్గా పండకపోతే వాళ్లకి సాయం చేయడంలోనూ, అంతా కలిసి సమిష్టిగా వ్యవసాయం చేసి ఎక్కువ పంటలు పండించడంలోనూ మా ఊరు అందరికీ ఆదర్శప్రాయంగా ఉంది. ఇదంతా ఎప్పటి మాటో. కాలానుగుణంగా అన్ని పల్లెల్లోనూ మార్పులొచ్చినట్లే మా ఊళ్ళోనూ వచ్చింది. రామం బాబాయ్ లాంటి వాళ్ళు జీర్ణించుకోలేని మార్పు. ఇప్పటికీ సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తూనే ఉన్నాడు. సంక్రాంతి ప్రతి ఏటా వస్తూనే ఉంది. కాని ఆ సంబరాలే లేవే చిన్ని. సంక్రాంతి కూడా నాలాగా ముసలిదైపోయింది. గంగిరెద్దుల వాడి ఎడ్లు బక్కచిక్కిపోయాయి. వాడి సన్నాయి స్వరాలే పలకడం లేదు. హరిదాసు గొంతు వణుకుతోంది. కోడి పందాల్లో కోళ్లకి బదులు మనుషులే కొట్టుకుంటున్నారు. పండిన పంటని పొలం పని చేసిన వాళ్లతో సమంగా పంచుకోవడం అన్న ఆచారం ఎప్పుడో పోయింది. వాళ్లకి జీతం రాళ్లతోనే సరిపెట్టేస్తున్నారు అన్నాడొకసారి ఆయన ఆవేదనగా. నిజమే, సామాజిక ప్రయోజనానికి నీళ్లొదిలేసి వ్యక్తిగత ప్రయోజనానికే ప్రాధాన్యం ఇస్తున్న రోజులివి. మనిషికి మనిషికి మధ్య ఉండాల్సిన గాఢమైన అనుబంధం లేనప్పుడు పండగలు యాంత్రికంగా కాక అర్థవంతంగా ఎలా ఉంటాయి? భూదాన్ ఉద్యమంలో తమకున్న పొలంలో సగం పొలాన్ని దానమిచ్చిన చరిత్ర రామం బాబాయ్ వాళ్ల పూర్వీకులది. వాళ్ల స్ఫూర్తితో బ్రతికే ఆయన లాంటి వాళ్ళు ఈనాటి సమాజాన్ని చూడాల్సి రావడం దురదృష్టకరమే. నాన్న పోయాక నేను మా ఊరికి వెళ్ళడం నేను దాదాపు మానేశాను. ఆ మధ్యనొకసారి రామం బాబాయిని చూడాలని వెళ్ళాను. వాళ్ల పిల్లలు కూడా పెద్ద పెద్ద చదువులు చదువుకుని అంతా విదేశాల్లోనూ పట్టణాల్లోనూ స్థిరపడిపోయారు. ప్రస్తుతం ఆ ఊళ్ళో బాబాయ్ పిన్ని మాత్రమే ఉంటున్నారు. ఒకప్పుడు ఎంతో వైభోగంతో కళకళ్లాడిపోయిన మా ఇల్లు, మా ఊరు వెలిసిపోయిన బొమ్మల్లా కనిపించాయి. ఏమిటి బాబాయ్ ఇలా అయిపోయింది మన ఊరు అన్నాను నేను ఆవేదనగా. రామం బాబాయ్ సాలోచనగా చూస్తూ నవ్వాడు. మార్పు కాలంతో పాటు మన ఊరు మారింది. పూరి గుడిసెల స్థానంలో కాంక్రీట్ బిల్డింగ్లొచ్చాయి. నాగళ్ల స్థానంలో ట్రాక్టర్లొచ్చాయి. గోవు మా లక్ష్మిలు డైరీ ఫారాలయ్యాయి. కానీ చూసే నీ దృష్టిలో మార్పు రాకపోబట్టి నీకిదంతా కొత్తగాను వింతగాను అనిపిస్తోంది. మన ఊళ్ళో వచ్చిన ఈ మార్పు గురించే నాకేం భయం లేదమ్మా, బాధ లేదమ్మా. కానీ మనుషుల్లో వచ్చిన మార్పే నన్ను కృంగదీస్తోంది అన్నాడాయన బాధగా. అయినా ఈ వయసులో ఇక్కడ ఒంటరిగా ఉండడం ఎందుకు? మీరిద్దరూ అన్నయ్యల దగ్గరికి వెళ్ళిపోవచ్చు కదా అన్నాను నచ్చజెప్తున్నట్లు. ప్రస్తుతం ఊళ్ళో చాలా మట్టుకు జనాభా చుట్టుపక్కలున్న పట్టణాలకి వలస వెళ్ళిపోయారు. మాకు బాగా తెలిసిన కుటుంబాలు కొన్ని మాత్రమే ఉన్నాయి.
నాకింకా నమ్మకం చచ్చిపోలేదే. ఇక్కడ చేయాల్సింది ఇంకా ఏదో ఉందనే అనిపిస్తోంది అన్నాడాయన నన్ను బస్సెక్కిస్తూ. ఆ రోజు ఆలోచనలు మా ఊరి మీదకి మళ్లడంతో వెంటనే రామంబాబాయికి ఫోన్ చేయకుండా ఉండలేకపోయాను. సిన్ని, ఎలా ఉన్నావురా? సంక్రాంతి వస్తోందిగా, నువ్వు తప్పకుండా ఫోన్ చేస్తావని అనుకుంటూనే ఉన్నాను అన్నాడు రామంబాబాయ్ ఫోన్ ఎత్తగానే. నేను నవ్వాను. ఏమిటి బాబాయ్ విశేషాలు అడిగాను. నీకో శుభవార్త అన్నాడాయన ఉత్సాహంగా. శుభవార్త ఏమిటది? ఉత్సుకతగా అడిగాను. నిదానంగా చెప్తాను విను. మొన్న మనింటికి నలుగురు కుర్రపిల్లలు వచ్చారు. ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగవాళ్లును. వ్యవసాయం చదువుల్లో డిగ్రీలు చేశారట. చూడ్డానికి చాలా మంచాళ్లలా ఉన్నారు. రీసెర్చ్ ల్యాబొరేటరీ పెడతారట. వ్యవసాయంలో కొత్త ప్రయోగాలు చేయడానికి మన పొలం 2 ఎకరాలు లీజుకు కావాలని అడిగారు. ఇచ్చావా అడిగాను. 2 ఎకరాలు లీజుకు కాదు, మొత్తం పొలం ఊరికే ఇచ్చేస్తానన్నాను నేను చెప్పినట్లు వింటే. ఏమిటి అన్నాను నేను ఆశ్చర్యంగా. అవును, వాళ్ళు చేయాల్సిన మొదటి పని ప్రస్తుతమే కాకుండా పెళ్ళిళ్ళయి జీవితంలో స్థిరపడ్డాక కూడా ఇక్కడే ఈ ఊళ్ళోనే కుటుంబాలతో సహా ఉండి వ్యవసాయం చెయ్యాలి. 2, పొలంలో పనిచేయడానికి మన ఊరి మనుషులనే కూలీకి పెట్టుకోవాలి. 3, పంట చేతికి రాగానే వాళ్లకి కావలసిన లాభం వాళ్లు తీసుకుని మిగిలిన దాన్ని కూలి డబ్బులతో పాటు పనిచేసిన వాళ్ళందరికీ సమానంగా పంచాలి. ఈ మూడింటికి ఒప్పుకుంటే వాళ్ల ప్రయోగాలకి నా పొలాన్ని ఊరికే ఇచ్చేస్తానన్నాను. వాళ్లేమన్నారు? సంభ్రమంగా అడిగాను. నా నమ్మకం వమ్ము కాలేదు. వాళ్లు సంతోషంగా ఒప్పుకున్నారు. ఈ సంక్రాంతి నాడే వాళ్ల పరిశోధనా సంస్థ ప్రారంభోత్సవం అన్నాడాయన సంతోషంగా. కంగ్రాచ్యులేషన్స్ బాబాయ్, మొత్తానికి నువ్వు అనుకున్నది సాధిస్తున్నావు అన్నాను నేను. నేను కూడా ఎంతో సంతోషంగా. చిన్ని అన్నాడు బాబాయ్ ఆర్ద్రతగా. మన ఊళ్ళో మళ్లీ త్వరలోనే సంక్రాంతి జరుగుతుంది. నిజమైన సంక్రాంతి. ఆ సంక్రాంతి నీ చిన్నప్పటి సంక్రాంతి అంత అందంగా ఉంటుందో ఉండదో చెప్పలేను, కానీ ఖచ్చితంగా అప్పుడున్నంత స్ఫూర్తితో ఉంటుంది. అప్పుడు నువ్వు తప్పకుండా మన ఊరు రావాలి. ఆయన మాటలకి నా కళ్లల్లోకి నీళ్లొచ్చేశాయి. నీలాంటి మనిషి పుట్టడం ఈ నేలతల్లి చేసుకున్న అదృష్టం అనుకున్నాను మనసులో. ఫోన్ పెట్టేశాక చాలాసేపు అలాగే ఉండిపోయాను. నెమ్మదిగా తేరుకుని పక్క గదిలోకి వెళ్ళాను. ఏం పిల్లలు, సంక్రాంతి రోజులు వచ్చేశాయి, ముగ్గులు పెట్టడానికి వస్తారా అడిగాను. ఈ అపార్ట్మెంటు సందుల్లో ముగ్గులేం పెడతామమ్మా, అందరూ తొక్కేస్తారు అన్నారు వాళ్ళు.
ముగ్గులు తొక్కకూడదని ఎవరన్నారు? పోని మీరన్నట్లుగానే తొక్కినా చెరగకుండా పెయింట్తోనే వేద్దాం రండి. ముగ్గురం సరంజామాతో సహా వాకిట్లోకి చేరాం. ముగ్గు వేయడానికి చుక్కలు పెడుతూ మెల్లగా పెదవి విప్పాను. మా పిల్లలకి సంక్రాంతి గురించి, మా రామం బాబాయ్ గురించి చెప్పడానికి. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.